హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈ అమ్మాయి పేరు జ్యోతి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం చెప్పు జ్యోతి. నమస్కారం అని చెప్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నుంచి మేము చికెన్ గ్రేవీ కర్రీ అనేది వండుతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ కూర వండుతున్నాము. సో ముందైతే నుంచి ఒక గ్యాస్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఒక స్పూన్ అంత ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ వేయాలి, ఒక స్పూన్ అంత ఆయిల్ వేసిన తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇది ఎండుమిర్చి, ధనియాలు, బిర్యానీ ఆకు, ఇంకా లవంగము, వెల్లుల్లి వెల్లుల్లి అల్లము, ఇంకా ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఇవన్నీ అనేది ఈ ప్యానల్లో అనేది వేసేద్దాం ఫ్రెండ్స్. మొత్తం వేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం వేస్తుంది కదా ఫ్రెండ్స్, కలుపుకుందాం ఒకసారి ఫ్రెండ్స్. మేమైతే ఇదంతా కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రై అయిపోయింది. సో నేనైతే ఇప్పుడు ఉల్లిపాయ వాటి కట్ చేసుకుని ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వేస్తాను ఫ్రెండ్స్ ఫుల్గా. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే మిక్సీలోకి షిఫ్ట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని మిక్సీలో అయితే షిఫ్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మిక్సీలో షిఫ్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కొంచెంసేపు దీన్ని చల్లార్చాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే చల్లార్చాలి. ఇందాక మనం చల్లార్చుకున్నాం కదా ఫ్రెండ్స్, చల్లారిపోయింది బాగా. సో మిక్సీ వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదైతే మిక్సీలో వేసాం కదా ఫ్రెండ్స్, ఇదైతే పేస్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు, ఇప్పుడైతే ఇది ఫుల్గా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇందాక వేసాం కదా ఆ ఆ పెనంలోనే ఫోర్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టేబుల్ అంటే first spoon, second spoon, third spoon, fourth spoon, అంటే ఫోర్ టేబుల్ స్పూన్ స్పూన్ నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొరియాండర్ లీవ్స్ అనేవి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా కొత్తిమీర. సో ఇప్పుడు అనేది నేను హైలో ఆడుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తాను, ఉల్లిపాయలు వేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేస్తాను, తర్వాత కొరియాండర్ లీవ్స్ కూడా వేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దాన్ని కలుపుతాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేనైతే దీన్ని ఇప్పుడు కలుపుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది ఇది పచ్చిమిర్చి అవన్నీ వేస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పసుపు అనేది వేసుకుంటాం ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకుంటాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడైతే మనం చికెన్ అనేది వేసేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ అనేది వండుతున్నాము ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చికెన్ అనేది వేసుకున్నాము. ఇప్పుడైతే నేను కలుపుతున్నాను ఫ్రెండ్స్ దీన్ని. ఫ్రెండ్స్ ఇదైతే ఇప్పుడు హైలైట్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఆ పసుపు అనేది చికెన్కి బాగా పట్టాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే జ్యోతి అనేది చికెన్ కూర అనేది కలుపుతుంది. జ్యోతి కలుపు. జ్యోతి ఇప్పుడు అయిపోయినట్టుంది. ఉప్పు కారం వేసేద్దామా? అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు ఉప్పు కారం వేసేద్దాం ఫ్రెండ్స్ మనమైతే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ముందు కారం వేస్తున్నాను. చూసారు కదా, కారం అనేది రెండు స్పూన్లు అయితే వేయాలి ఫ్రెండ్స్. అయితే హాఫ్ కేజీ చికెన్కి ఫస్ట్ స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు సెకండ్ స్పూన్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనేమో కొంచెం కారం తింటాను కాబట్టి నా తృప్తి కోసం నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీంతో పాటు ఉప్పు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉప్పు అనేది ఒక స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఉప్పు అనేది తృప్తి కోసం వేసుకోకూడదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కలుపుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని అయితే మనం కలుపుకుందాము. హైలైట్కుందాం ఫ్రెండ్స్ మనం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము అయితే ఇప్పుడు కలుపుతున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం ఎర్ర ఎర్రగా ఉంది, కారం ఎక్కువ వేసాం కాబట్టి ఎలాగ బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ కొంచెం మూత పెడదాం ఫ్రెండ్స్.
ఇందాక మనం అందరం పేస్ట్ చేసుకున్నాం కదా, టమాటీ ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నది చికెన్లో వేయాలి.
ఇప్పుడు మనం అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే వేస్తాను ఫ్రెండ్స్. చికెన్ ఉంది కదా ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసుకుని అయితే షేక్ చేసి బాగా షేక్ చేసి ఇందులో వేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ కూర అనేది కలపాలి ఫ్రెండ్స్. మనం అయితే నిమ్మకాయ అనేది వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దించుకునే ముందు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేసుకున్నాను అయితే చికెన్ కూర అనేది అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూర అనేది చాలా బాగుంది. సో ఇప్పుడైతే మనం గ్యాస్ ఆపేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గ్యాస్ ఆపేసాను చికెన్ కూరది. ఈ చికెన్ కూర అనేది మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము టేస్ట్ చేస్తాం ఫ్రెండ్స్ దీన్ని. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేస్తున్నాం, కాలిపోతుంది. ఇదే చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా మా చికెన్ కర్రీ ఎలాగుందో కామెంట్ బాక్స్లో చెప్పండి.